హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను Srilaxmi. ఈ వీడియో స్పెషల్ వచ్చేసి prawns dum biryani. Prawns dum biryani అనగానే అదేదో పెద్ద హడావుడి ఉంటుంది. బిర్యానీ అంటేనే దట్టు దమ్ బిర్యానీ అంటే చాలా ఇంగ్రీడియంట్స్ వేయాలి, చాలా టైం స్పెండ్ చేయాలి, కిచెన్లోనే టైం అంతా అయిపోతుంది అనే ఫీలింగ్లో ఉన్నారా? అలా ఏమీ లేదు. చాలా సింపుల్ ప్రాసెస్లో, అలానే టేస్ట్ ఏం తక్కువగా కాకుండా రెండు పూటలకి సరిపడా బిర్యానీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూసేద్దాము. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈజీ ప్రాసెస్లో పొడపొడ రైస్తో ఎమ్మీ జ్యూసీ బిర్యానీ చాలా బాగుంటుంది. ముందుగా అయితే మేము ఇక్కడ 1 కిలో వరకు రొయ్యలు పచ్చివి కొంటే వలవగా హాఫ్ కిలో వరకు వచ్చాయి. వాటిని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. మ్యారినేషన్ కోసము ఉప్పు, కారము, పసుపు, అలానే తడి మసాలా పేస్ట్ వేసి మంచిగా ఒక 5 మినిట్స్ పాటు రొయ్యలకి మసాజ్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందాము. ముందు ఇది చేస్తే టైం అనేది సేమ్ అవుతుంది. అలాగే బిర్యానీకి కావాల్సినట్టు రొయ్యలు మ్యారినేట్ అవుతాయి. ఏం మసాలా వేసానో కావాలి అంటే నాకు ఒక చిన్న కమెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో తీసి మీకు చూపిస్తాను. దమ్ బిర్యానీ కోసం అయితే వాటర్ని బాయిల్ చేయడానికి నేను ఒక 1.5 లీటర్ వరకు వాటర్ తీసుకున్నాను. వాటిలో 3 పచ్చిమిరపకాయలు, హోల్ బిర్యానీ గరం మసాలా, వాటిలోనే కొత్తిమీర, పుదీనా వేసి ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయడం ద్వారా వాటర్లో ముద్దగా కాకుండా మనకి బాస్మతి రైస్ అనేవి పొడపొడగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే వాటర్ ఉప్పగా ఉంటే మనకి రైస్ ఉడికినప్పుడు సరిపోతుంది. సో ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వాటర్కి ఆ స్పైసెస్ అంతా పట్టే వరకు బాయిల్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా మరగడం స్టార్ట్ అవ్వగానే ముందుగా పట్టి పెట్టిన పేస్ట్లో ఒక 2 స్పూన్స్ నేను ఆ పేస్ట్ అనేది వాటర్లోకి యాడ్ చేస్తున్నాను. లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి వాటర్ని తెరల కాగనీయాలి. రోలింగ్ బాయిల్ అంటాం కదా, అంతవరకు హీట్ చేసుకోవాలి. ఈలోపు బిర్యానీ కోసం అయితే నేను బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టేశాను. సో ఈ వాటరు 10 నిమిషాలకైతే నాకు రోలింగ్ బాయిల్ వచ్చింది హై ఫ్లేమ్లో. బాస్మతి బియ్యం కూడా 10 నిమిషాలు అయితే నానాయి. సో వాటర్ అంతా తీసేసి బాస్మతి బియ్యాన్ని ముందుగా మరుగుతున్న నీళ్ళల్లోకి వేసుకోవాలి. బియ్యంలోకి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గంటతో తిప్పుకొని ఫ్లేమ్ని హైలో ఉంచి బాస్మతి బియ్యం యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే హైలో కుక్ అవనివ్వాలి. లేదు అంటే ముద్ద ముద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ 5 మినిట్స్ కుక్ అవుతాయి కాబట్టి ఈలోపు మనం పక్కనే బిర్యానీ కోసము వేరొక హండీ పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా అడుగు మందంగా మందపాటి పాత్ర ఏదున్నా కూడా బిర్యానీకి సూట్ అవుతుంది. సో దాన్ని బాగా హీట్ అయిన తర్వాత నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది దమ్ బిర్యానీ కాబట్టి. సో ఆయిల్ బాగా హీట్ అవ్వగానే సన్నగా ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలానే ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. యూజువల్గా దమ్ బిర్యానీ అంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ మెయిన్ అంటుంటాము. సో ఇది ఈజీ ప్రాసెస్ కాబట్టి నేను సపరేట్గా ఫ్రైడ్ ఆనియన్స్ ఏమి యాడ్ చేయట్లేదు. ఆనియన్స్ సన్న ముక్కలుగా కట్ చేసి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్స్ బాగా దోరగా వేగుతాయి. సో మనకి ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే ఏ టేస్ట్ వస్తుందో ఇంచుమించు అదే టేస్ట్ ఈ బిర్యానీకి కూడా వస్తుంది. సో ఆనియన్స్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఆనియన్స్ బ్రౌన్ కలర్గా టర్న్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేసి చూస్తానండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి. ఈలోపు పక్కనే మనకి దమ్ బిర్యానీ కుక్ అవుతుంది కాబట్టి ఈ బిర్యానీ రైస్ సో ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 60% వరకు కుక్ అయిన రైస్ని అయితే సపరేట్ చేస్తున్నాను. మీకు పర్ఫెక్ట్గా బిర్యానీ చేయడం వస్తుంది అంటే 90% వరకు రైస్ని కుక్ చేసుకోవచ్చు. లేదు పొడపల్లాడుతూ రావాలి, మెతుకులు అంటుకోవద్దు అంటే 60 to 70% వరకు రైస్ని కుక్ చేసుకోవాలి. సో ఒక మెతుకు తీసుకొని మనం మధ్యకి విడిస్తే లోపల కొద్దిగా పలుకుగా ఉండాలి, బియ్యం అనేది మధ్యకి విరిగిపోవాలి. ఈ స్టేజ్లో మనకి ఒక చిల్లులు గిన్నెలోకి వాటర్ని వాడ్చుకుంటే రైస్ అనేది సపరేట్గా ఉంటుంది. సో చూడండి ఇక్కడ ఎంత పొడపొడగా మెతుకులు అతుక్కోకుండా బాగా కుక్ అయ్యాయి కదా. అవి పక్కన పెట్టేసి మనం ఆనియన్స్ వైపు వచ్చేద్దాము. చూడండి ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు మనం ముందుగా ఆనియన్స్ కుక్ అవుతున్నప్పుడే మనం ఒక పెద్ద టమాటో ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. నార్మల్గా బిర్యానీకి అయితే నేను టమాటా యూజ్ చేయను, బట్ ఇది రొయ్యలు కాబట్టి సీ ఫుడ్కి కొద్దిగా పుల్లగా ఉంటే టేస్ట్ ఉంటుందని టమాటో వేస్తున్నాను. కావాలి అనుకుంటే మీరు కొంచెం చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు. టమాటోలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఈ టమాటో అండ్ ఆనియన్ గిన్నెలోకి వేసుకొని రొయ్యలు కూడా మంచిగా కలుపుకోవాలి.
నేను మ్యారినేట్ చేసేటప్పుడే బిర్యానీకి రొయ్యలకి సరిపడినంత ఉప్పు కారము అడ్జస్ట్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
నెక్స్ట్ ఇందులో కూర మీకు ఇంకా
కొద్దిగా రొయ్యలు మగ్గినప్పుడు గడ్డ పెరుగు 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఈ స్టేజ్లో కావాలి అంటే నిమ్మరసమైనా వేసుకోండి.
हो गया రైస్.
మనం పెరుగు వేయడం ద్వారా గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. బిర్యానీలో తింటున్నప్పుడు మసాలా రైస్ బాగుంటుంది. సో పెరుగు వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలిపి లిడ్ పెట్టి ఇంకా రొయ్యలను అలా వదిలేసి కుక్ అవ్వనివ్వండి. మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేస్తే చెక్ చేస్తుండాలి. సో ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసి మంచిగా 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. సో ఇలా ఉడకడం మొదలుపెట్టిన తర్వాత రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మసాలా చాలా ఎక్కువగా వచ్చింది కాబట్టి నేను ఒక స్పూన్తో మసాలాని సపరేట్ చేస్తున్నాను. సో దీన్ని ఏం చేస్తామో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది స్పెషల్ అని చెప్పుకోవచ్చు. సో మసాలా అంతా సపరేట్ చేసి ఇంకా రొయ్యలు మనకి 80% వరకు కుక్ అయ్యాయి. రిమైనింగ్ 20% రైస్ని వేసేసి దమ్ అవ్వనీయడమే. సో ఆ రొయ్యల ముక్కల్ని గిన్నెలో ఒక దగ్గర కాకుండా మొత్తం అడుగంతా యూనిక్గా పరుచుకొని పైన రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకే దగ్గర ముద్దలా కాకుండా ఫ్లాట్గా ఉండేలాగా రైస్ని వేసుకోవాలి. సో చూడండి, రైస్ అంతా మనకి ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర పుదీనా, అలానే నేను ఇక్కడ వేరే కలర్స్ ఏం యాడ్ చేయట్లేదు. కలర్ కోసము ఒక బౌల్లో పసుపు నీళ్ళనైతే ఉంచాను. సో అవే యాడ్ చేస్తున్నాను. వాటిపైన ముందు గ్రేవీ తీసి పెట్టాం కదా, ఆ గ్రేవీ కూడా వేస్తున్నాను. సో ఇలా వేయడం ద్వారా అన్నం వైట్ వైట్గా లేకుండా మంచిగా మసాలాతో మనకి బాగుంటుంది ఫ్లేవర్తో. సో ఇంతే, పైన లిడ్ పెట్టేసి నేను టిష్యూ పేపర్ని తడిపి గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అంటిస్తున్నాను. పైన వెయిట్ పెట్టి ఒక 5 to 8 minutes పాటు లో ఫ్లేమ్లో రొయ్యలకి అన్నానికి దమ్ పట్టేలాగా దమ్ అవ్వనివ్వాలి. సో మనకి కుక్ అయింది అని ఎలా తెలుస్తుందంటే, నేను టిష్యూ పేపర్లు తడిపి పెట్టాను కాబట్టి నేను ఏదైతే ప్రాసెస్లో చేశానో అదే ప్రాసెస్లో మీరు కూడా చేసి ఉంటే ఎగ్జాక్ట్గా 8 మినిట్స్కి లో ఫ్లేమ్లో కుక్ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఫ్లేమ్ని ఆఫ్ చేసి వెయిట్ చేసిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూడండి, అన్నం పొడపల్లాడుతూ మంచి మసాలా ఫ్లేవర్తో ముక్కలు ఏమాత్రం అడుగు పట్టకుండా రొయ్యల ముక్కలు మెత్తగా కుక్ అయ్యి చాలా యమ్మీగా ఉంది. నేను ఈ బిర్యానీ చేస్తున్నప్పుడు మా ఇల్లంతా రొయ్యల బిర్యానీ గుమగుమలతో కడుపు నిండిపోయింది. అలా అని బిర్యానీ తినలేకుండా ఉండలేం కదా, బిర్యానీ కూడా కుమ్మేశాము. చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ఎవరైనా అమ్మో రొయ్యల బిర్యానీ అనే థాట్లో ఉంటే ఈ ప్రాసెస్లో చేసేయండి, మీకు చాలా బాగా వస్తుంది taste. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కమెంట్ చేయండి. దీన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేస్తారని ఆశిస్తూ thank you. ఇలాంటి హోమ్ కుకింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి.